Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. అష్టలక్ష్మి వైభవంలో భాగంగా ఈరోజు మనం అష్టలక్ష్ములలో రెండవ లక్ష్మి అయిన ధాన్యలక్ష్మి వైభవాన్ని తెలుసుకుందాం. అయి కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం అంటూ మనం ఆ అమ్మవారిని కీర్తిస్తాం. ఈ తల్లి ఆకుపచ్చని రంగు వస్త్రంతో ఎనిమిది చేతులతో దర్శనమిస్తుంది. రెండు చేతులలో పద్మాలు, ఒక చేతిలో గద, మూడు చేతులలో వరికంకి, చెరుకుగడ, అరటిగల, రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉంటుంది. ధాన్యలక్ష్మిని స్తుతిస్తూ మనం కలికల్మషనాశిని అని ఈ శ్లోకంలో పేర్కోవడం విశేషం. ఎందుకంటే సమస్త జీవరాశికి ధాన్యం అంటే ఆహారం ముఖ్యం. అలాంటి ధాన్యం సరిగ్గా పండకపోతే జనజీవనమే స్తంభించిపోతుంది. కలిలో ధర్మం కుంటినడకన నడవడం వలన కలి ప్రభావం అధికపై పంటలు సరిగ్గా పండక ప్రజలు అనేక బాధలకు గురవుతున్నారు. ధాన్యం రేట్లు రెట్టింపు అవుతున్నాయి. దీనికి వానలు సరిగ్గా కొరగకపోవడం, అంటే బాగా వానలు పడడం లేదా అసలు వానలే పడకపోవడం, ఏదైతేనేం వేసిన పంట చేతికి రాక రైతన్న కష్టాలకు గురవుతున్నాడు. అలా కలి వల్ల వచ్చే కల్మషాన్ని అంటే బాధలను పోగొట్టే తల్లిగా ధాన్యలక్ష్మిని కీర్తిస్తే కలి ప్రభావం తగ్గి పంటలు బాగా పండి ప్రజలు ఆకలి బాధ లేకుండా సుఖంగా జీవించగలుగుతారు. కనుక మనం కలికల్మషనాశినిగా ఈ తల్లిని కీర్తించడం జరుగుతుంది. ఆ తల్లి కరుణ మనపై ప్రసరించి పంటలు సమృద్ధిగా పండాలి అని కోరుకుందాం. రేపు మనం అష్టలక్ష్ములలో మూడవ లక్ష్మి అయిన ధైర్యలక్ష్మి వైభవాన్ని తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.